ఓపెన్గా చెప్తున్నానన్న, ఈ విషయంలోని తమ్ముడిరా నోరు ఆరా పిలుస్తావు, నేను కూడా తమ్ముడుగా నేను ఈ విషయంలో మందలిస్తున్నాను. ముఖ్యంగా నేను ఈరోజు రాజమండ్రి విషయాలు ఎందుకు చెప్దాం అనుకుంటున్నానంటే, గతంలో చూసుకున్నట్టయితే ఎండమూరు దీపు అన్న వ్యక్తి రాజమండ్రి మన ఎంపీ మార్గాని భరత్ గారిని విమర్శిస్తున్నాడండి. మొన్న రీసెంట్గా రెండుసార్లు నేను ప్రెస్ మీట్లలో గట్టా చూశాను. చూసి నాకే బాధ అనిపించింది. ఇలాంటి వ్యక్తి కూడా ఇలా ఉంటారా, ఊసల విల్లు టైప్లో మాట్లాడే వ్యక్తులు కూడా ఉంటారా అని చెప్పి నేను చాలా బాధపడ్డాను. దానికి కారణం ఎందుకు అని చెప్పి నేను లోతుగా వెళ్ళి చూస్తే, మరి ఎంపీ మార్గాని భరత్ గారు ఆ రోజు తండ్రి మీద కేసు పెట్టి వచ్చి ఎంపీ మార్గాని భరత్ గారి దగ్గరికి కాళ్ళు పట్టుకొని వచ్చి, అన్నా నువ్వు నాకు నువ్వు సమాజానికి చాలా సేవ చేస్తున్నావు, రాజమండ్రిని ఎంతో అభివృద్ధి పరుస్తున్నావు, ఏ నాయకుడు కూడా రాజమండ్రి అభివృద్ధి పరచలేదన్నా, నేను నీ వెంటే ఉంటాను, సామాజిక సేవలో నేను కూడా పాలు పంచుకుంటాను అని చెప్పి ఆ రోజు మరి ఎండమూరి దీపు చెప్పాడు. చెప్తే మరి దానికి సార్ కూడా మరి ఎంపీ మార్గాని భరత్ సార్ కూడా మరి దానికి ఆమోదించి, సరే పది మంది చెయ్యి చెయ్యి కలిస్తే ఇంకా బాగుంటుంది కదా మరి పార్టీ అని బలోపేతానికి కృషి అవుతుంది కదా అని చెప్పి ఆయన చేరదీయడం జరిగింది. అలాగే చేరదీసిన క్షమ టైంలోనే మరి ఆ మార్కండేయ స్వామి గుడి చైర్మన్ పదవి కూడా ఇవ్వడం జరిగింది. ఆ పదవికి సరైన న్యాయం చేస్తాడని చెప్పి దీపుని నమ్మి మరి చేయడం వల్ల చేయడం వల్ల ఆ పదవికి న్యాయం చేస్తాడని చెప్పి దీపుకి పదవి చేయడం అయింది. అయితే ఆ పదవిలోనే అక్కడ తీసుకున్న తర్వాత మళ్ళీ ఊసల విల్లులాగా చేరి మళ్ళీ మరి ఆదిరెడ్డి వాసు గారి దగ్గరికి వెళ్ళి ఈ రకంగా ఎంపీ మార్గాని భరత్ గారి మీద పోటీ చేస్తావా, నాతో పోటీ పడగలవా అని ఏదేదో మాట్లాడుతున్నాడు. మరి పిచ్చెక్కిందో ఏమో మాకైతే తెలియదు. మరి ఈ విషయంలో నేను ఒకటి అడుగుతున్నా క్లారిఫికేషను, అన్నా నువ్వు ఎంపీ గారిని ఎమ్మెల్యే గారిని పోటీ చేయడానికి అడుగుతున్నావు, బాగానే ఉంది. అదే ఆదిరెడ్డి వాసు గారు ఆ రోజు మరి ఎమ్మెల్యేగా రాజమండ్రి పోటీ పడుతున్నప్పుడు అప్పుడు పడుకున్నావా, అప్పుడు కళ్ళు తెరిచి లేవా? మరి ఆ రోజు కూడా వాళ్ళ మీద కూడా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను నేను. అది రాజ్యాంగం ప్రకారం ఎవరైనా ఎవరి మీదైనా పోటీ చేయొచ్చు కదా. ఏంటి అక్కడ చేరావని ఆ నీడ చేరేనవని ఆ నీడ నుంచి ఏదో మాట్లాడాలని చెప్పి ఎంపీ మార్గాని భరత్ గారి మీద బురద జల్లుతున్నావు. అదే ఎంపీ గారు మాకు ఈరోజు ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా, మాకు పదవులు ఇచ్చినా ఇవ్వకపోయినా మేము ఎందుకున్నామంటే ఆయన మంచితనానికే మేము ఉన్నాము. ఆయన ఒక ప్రజల మనిషి, ఆయన ప్రజా నాయకుడు, ప్రజల నుంచి వచ్చిన నాయకుడు. అమ్మ పేరు, నాన్న పేరు, తాత పేరు చెప్పి బతికిలా ఆయన ఎప్పుడు కూడా ప్రజల కోసం నిరంతరము పిల్లల్ని, ఫ్యామిలీని పక్కన పెట్టి రాజమండ్రికి ఈరోజు ఒక ఎంపీ స్థానాన్ని తీసుకొచ్చుకున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మార్గాని భరత్ గారు. ఎవరు కూడా సపోర్ట్ చేయకపోయినా సరే ఆయన ఓన్గా ప్రజలు ఉన్నారు నా తరపు, నాకు ప్రజలే నాకు నా కుటుంబం అని చెప్పి ఆయన నమ్మి రాజమండ్రిని ఎంతో అభివృద్ధి పరిచారు ఈరోజు. అదే రాజమండ్రి అభివృద్ధి పరుస్తున్న వాళ్ళ మీద చెట్లున్న పళ్ళ మీదే కాయలు ఉన్నాయన్నట్టు రాళ్ళు ఇసురుతారుగా, అలాంటి రాయ ఇసురితే నువ్వు తగదు. అది ఆయన ఆకాశం లాంటి వ్యక్తి మన ఎంపీ మార్గాని భరత్ గారు. నువ్వు దేనికి ధూళికి కూడా పనిచేయలేను. ఆ ఉమ్ము పోస్తే ఆకాశం మీద ఉమ్ము పడితే ఆకాశం మీద పడదు, అది నీ మీద పడుతుంది. అది దృష్టి పెట్టుకొని నువ్వు మాతో పాటు సహా సహాయకుడిగా మా పార్టీలో జాయిన్ అయినందుకు మేము ఎంతో సంతోషించాము. కానీ ఈ రకంగా నువ్వు మాట్లాడుతుంటే కూడా మాకు చాలా బాధగా ఉంది. దీపు అన్న, ఒక విషయం చెప్తా నేను, నువ్వు మాతో పాటే నడిచావు, మాతో పాటే పార్టీలో ఉన్నావు. ఈ రోజు నీకు ఆదిరెడ్డి వాసు గారు ఒక ఎమ్మెల్యే అయిపోయంగానే వెళ్ళిపోయావంటే నువ్వు ఊసలు విల్లిట్ అయిపోయావు కదా. అతి తొందరలో ఎంపీ మార్గాని భరత్ గారిని విమర్శించావు. అదే విషయంలో మళ్ళీ నీకు ఏదైనా తేడా జరిగితే ఆదిరెడ్డి వాసు గారిని కూడా విమర్శిస్తామన్న విషయం అందరికీ క్లియర్ కట్గా తెలుస్తుంది. అదే ముఖ్యంగా ఈరోజు మరి నువ్వు ఏ రకమైన నీ వ్యక్తిగత విషయాల్లో కూడా వెళ్ళాల్సి వస్తుంది కొన్ని కొన్ని విషయాల్లో, అది రైటో రాంగో అయితే నాకైతే తెలీదు. రాజమండ్రి ప్రజలకి ఈరోజు నువ్వు ఒక స్థానాన్ని సంపాదించుకున్నావు అంటే ఏ రకంగా సంపాదించుకున్నావు అనేది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. తాతల పేర్లు తండ్రుల పేర్లు చెప్పి నువ్వు ఒక పోస్ట్ తెచ్చుకున్నాను, మా మా నాన్న కార్పొరేటర్ గారు, మా నాన్న ఒక దీని చైర్మన్ అని చెప్పావు. అదే చైర్మన్ అడ్డు పెట్టుకొని మీ నాన్నగారి మీద కేసు పెట్టుకొని అదే చైర్మన్ దగ్గర ఎంపీ గారి దగ్గరికి వచ్చి నువ్వు పోస్ట్ సంపాదించుకున్నావు. ఎందుకు ఇచ్చారు నీకు ఆ పోస్టు? ఒక మంచి వ్యక్తి అనుకుంటా పాపం ఆ మార్గాని భరత్ గారు ఎవరు వచ్చినా ఎలాంటి వ్యక్తి వచ్చినా పాపం సాయం చేసే గుణం ఉన్నదే వ్యక్తి మన మార్గాని భరత్ గారు. ప్రజలకు మంచి చేయాలి, ఆయన ఆలోచన అంతా ప్రజలకు మంచి చేయాలి, అంతేగాని ఎవరో ఏదో పోతున్నారు ఏదో ఇదవుతున్నారని ఆయన ఏం పట్టించుకోరు. ఇలాంటి వాళ్ళు don't care, I don't care. ఇంకో విషయం, ఎంపీ మార్గాని భరత్ గారిని నడిపించను, ఏ నీ నడవికి సరిగ్గా చూసుకో ముందు. ఎంపీ మార్గాని భరత్ గారిని విమర్శించే స్థాయి నీది కాదు. నువ్వే మాట్లాడడం కాదు, చాలామంది ఉన్నారు నాకులాంటి వాళ్ళు వందల మంది పుట్టి వస్తారు. మార్గాని భరత్ గారు ఒక చిటికేసి ఫోన్ చేసి అమ్మా ఇలా రాండి ఇది పరిస్థితి అని చెప్పి పెట్టారనుకోండి, వందల మంది వస్తారు. అదే రోడ్డు మీద మీరు నడుస్తున్నాము, మేము నడుస్తున్నాము, ఏం చూసుకుందామంటే మన ఇద్దరం చూసుకుందాం రా. నెక్స్ట్ పోటీ చేయాలి అంటున్నావు, నీ మీద నేను పోటీ చేస్తాను, విన్ అవుతామో లేదో చూసుకుందాం రా. ఎంపీ మార్గాని భరత్ గారి మీద పోటీ నువ్వు తగ్గుతావా తగ్గవా అన్నావు, దానికన్నా మన మన స్థాయి ఏంటనేది గుర్తుపెట్టుకొని మైండ్లో వెళ్ళి మనం ఛాలెంజ్ విసిరాలి ఎవరికి విసిరినా.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పులిసాగర్. నేను ఇవాళ ఇక్కడ మాట్లాడడం గల కారణం ఏంటంటే, శ్రీ ఇన్నమూరి దీపు గారు మొన్న మా ఎంపీ గారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేశారు. అది ఎంతవరకు స సబబు అన్నది మీరే ఆలోచించుకోవాలి, అది ఎంతవరకు కరెక్ట్ అన్నది మీరే ఆలోచించుకోవాలి. మీరు స్థాయి గురించి మాట్లాడుతున్నారు, మీ స్థాయి ఏంటన్నది మీరే చూసుకోవాలి. మీరే అంటున్నారు ఎవరన్నా ఒకరు మాట్లాడేటప్పుడు ఆ స్థాయిని ఎక్కడ గుర్తుపడతారంటే వాళ్ళు మాట్లాడే మాటల్లో గుర్తుపడతారు. అలాగే మీ స్థాయి ఏంటన్నది మీరు కార్పొరేటర్గా పోటీ చేయి కార్పొరేటర్గా పోటీ చేయని మీరు అత్తమాట కంటే చూస్తే అదే మీ స్థాయి, మీ స్థాయి అదే మీకు మీరే చెప్పుకున్నారు. మేము చెప్పక్కర్లేదు, మిమ్మల్ని అనక్కర్లేదు, మిమ్మల్ని మేము ప్రత్యేకంగా దూషించాల్సిన అవసరం లేదు. మీ స్థాయి ఏంటన్నది మీరే చెప్తున్నారు. మాజీ ఎంపీ గారు భరత్ రామ్ గారు ఇస్తే కానీ చైర్మన్ పోస్ట్ మీకు దిక్కే లేదు. మీరు వచ్చి మీరు ఆయన గురించి మాట్లాడడానికి మీరు ఏ రకంగా సరిపోతారో? మీరు ఎప్పుడైనా ఇంతకుముందు ఆ వార్డులో కార్పొరేటర్ కింద పోటీ చేశారా? ఎప్పుడైనా గెలిచారా? అసలు ఆ వార్డులో మీరు ఎవరన్నది మీకు తెలుసా? అసలు ఎవరికైనా మీరు తెలుసా? మీరు తెలియని మాటలు, తెలిసి తెలియని వాక్యాలు ఎవరో వెనకాల మిమ్మల్ని పుష్ చేస్తుంటే మీ ఇష్టం వచ్చినట్టు వచ్చి మీరు మాట్లాడడం సబబు కాదు. మీకు ఒక స్థాయి ఉంది, ఆ స్థాయిని నిలబెట్టుకుంటారు అనుకున్నాను. ఆ స్థాయిని ఆ స్థాయికి దిగజారి మీరు వెళ్ళడం ఎంతవరకు కరెక్ట్ అన్నది మీరు ఆలోచించుకోండి. అసలు మీకు గౌరవం అవసరం కూడా మాకు లేదు. అసలు మా ఎంపీ గారిని దూషించే స్థాయి మీది కాదని మేము ఒక నొక్కి ఒక్కానిస్తున్నాం. మీరు ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో, ఫైనాన్స్ మీ వ్యాపారాల్లో మీరు ఏమేం చేస్తున్నారో, మీరు ఎక్కడెక్కడ ఎంతెంత ఓడీలు వేసుకుని ఒక్కో చేతికి నాలుగేసి ఉంగరాలు పెట్టుకున్నారు, అవి ఎక్కడి నుంచి వచ్చింది? ఎంతమంది ప్రజల సొమ్ము తినేస్తూ వచ్చింది? మీరు వచ్చి మీ ప్రజానాయకుడి గురించి మాట్లాడడానికి మీకు అర్హత ఎవడిచ్చాడు మీకు? అసలు మీరు నెల నెల కట్టుకుని వడ్డీలు మీరు కరెక్ట్గా కట్టుకోండి, అంతే తప్పించి మా ఎంపీ గారి గురించి మాట్లాడడం వాటి గురించి మాట్లాడకండి. నెక్స్ట్ మీరు ఫార్చునర్ కార్డులో మీరు ఎవరెవరితో మంత్రాలు జరుపుతున్నారు, బీజేపీ పార్టీ వాళ్ళతో ఎవరు మంత్రాలు జరుపుతున్నారు, మీరు ప్రజెంట్ టీడీపీతో ఉండి వైఎస్ఆర్సీపీతో ఏ నాయకులతో మీరు మంత్రాలు చెప్తున్నారో మాకు అన్నీ తెలుసు. ప్రతి ఒక్కటి ఆధారాలతో బట్టి మేము బయట పెడతాం. ఆ పరిస్థితి మీరు తెప్పించుకోవద్దు. మీరు ఎంతలో ఉండాలో మీ లిమిట్స్లో మీరు ఉంటే మా లిమిట్స్లో మేము ఉంటాము, అంతే తప్పించి మీరు లిమిట్స్ క్రాస్ చేస్తే మేము మీ లిమిట్స్ క్రాస్ చేస్తాం. మీ పర్సనల్ జోలికి మీ ప్రతి విషయాలు మేము ఎత్తాల్సి వస్తుంది. అదేవిధంగా చేపల చిన్న చిన్నరాజు గారు, ఆయన ఎస్సీసీఎల్లో అధ్యక్షుడు, వాళ్ళ యొక్క మిస్సెస్ ఏఎల్సీలో మెంబరు, ఆయన క్రిస్టియానిటీలో ఉండి వాళ్ళకి అసలు ఎస్సీ మెంబర్ ఎలా ఇచ్చారు? రెండో విషయం, మొన్న మా ఎంపీ గారు పిఠాపురం క్లా గొడ్డు అదే ఆవుల గురించి ఎత్తారు. దానికి సంబంధించి దానికి సంబంధించిన అధినాయకుడు మొన్న ప్రెస్ మీట్ పెట్టారు. వాళ్ళకి సంబంధించి మూడు కంటైనర్లు మూడు ఏరియాల్లో పట్టుబడ్డాయి. ఆ కేసులు చూద్దాం మేము బయట పెడతాం. ఆ అంటే వచ్చి ఊ అంటే వచ్చి ప్రెస్ మీట్లు పెట్టేస్తున్నారు. మీ దగ్గర మీరు ఏదో తప్పు చేయనట్టు, మేమేదో తప్పు చేస్తున్నట్టు మా మీద బురద జల్లడమే మీకు డ్యూటీ, ఇంకో డ్యూటీ అయితే మీకు లేదు. కానీ మా దగ్గర ప్రతిదీ ఎవిడెన్స్ ఆధారాలతో ఉన్నాయి, ప్రతిదీ ఆధారాలతో బయట పెడతాం. మీరు జల్లేటప్పుడు కూడా ఆధారాలతో బయట పెట్టండి.
కంటైనర్లు మూడు కంటైనర్లు ఎక్కడ పట్టుకున్నారు?
ఒకటి అక్కడ కత్తిపూడి దగ్గర ఒక కంటైనర్ పట్టుకున్నారు. అవన్నీ మేము ఆధారాలతో బయట పెడతాను, విత్ ఎవిడెన్స్తో ప్రూఫ్లతో చూపిస్తాను. అదే చేపల చిన్న చేపల చిన్నరాజు గారిదేమో ఏఎల్సీలో మెంబర్షిప్ కార్డుల దగ్గర నుంచి ప్రతిదీ ప్రతి ఒక్కటి ఎవిడెన్స్తో చూద్దాం నేను బయట పెడతాను. అలాగే ఇసుక మాఫియా, ఇసుక కూడా జరుగుతుంది.
ఆ ఇసుక గురించి కూడా నేను బయట పెడతాను. నెక్స్ట్ ఎక్కడెక్కడ తవ్వుతున్నారు, ఎంతెంత పర్సంటేజ్ తవ్వాలి, ఇవన్నీ కూడా నేను తీసుకుంటాను. ప్రతి విషయంలోనూ నేను మేము ముందుకు వస్తాము. మా ఎంపీ గారిని అంటే మాత్రం మీ ప్రతి విషయంలో మేము
అబ్దుల్లా
గోమాంసం గోమాంసం నిబంధనల ప్రకారం మేము వ్యాపారం చేస్తున్నామని చెప్పి.
నేను మాట్లాడు.
మరి చెప్పినప్పుడు చెప్ప అలా మీరు చెప్పడం మంచిదే. చెప్పినప్పుడు మీ కంటైనర్లు మూడు కంటైనర్లు ఎందుకు కేసు కట్టారు, ఎందుకు పట్టుకున్నారు, ఆ విషయం మీరు సెంట్రల్ దాకా ఎంతవరకు వెళ్ళారు, మీరు సెంట్రల్ దాకా వెళ్ళి ఎంతవరకు లాగారు, ఎంతవరకు దానికోసం పోరాడారు మీకు తెలీదా? ఈ కేసుల నెంబర్తో నేను బయట పెడతాను.